ఇక దేవుడికి అందరూ కలిసి మీ చేత హారతి ఇవ్వండి అని పంతులు గారు చెప్పగానే ఇక వెంటనే అందరూ కలిసి దేవుడికి హారతి ఇస్తూ ఉంటారు. అయ్యా, మీ చేతుల మీదుగా మీరు చేసిన ఈ ప్రసాదాన్ని అందరికీ వడ్డించండి అని చెప్పగానే అప్పుడు వెంటనే అను ప్రసాదాన్ని తీసుకొని అందరికీ కూడా వడ్డించబోతూ ఉంటుంది. సార్, అత్తమ్మ కనిపించట్లేదు, అత్తమ్మ ఎక్కడ ఉంది సార్? అను ఇప్పుడే అమ్మ బయటికి వెళ్ళింది, నేను చూశాను, నువ్వు వడ్డించు సరేనా? అందరికీ ప్రసాదాన్ని పెట్టాను. అప్పుడు వెంటనే అను ప్రసాదాన్ని అందరికీ కూడా పెడుతూ ఉంటుంది. అంతలో శారదాదేవి రాగానే, అత్తమ్మ ఎక్కడికి వెళ్ళారత్తమ్మ, కనిపించలేదు, పూజల నుండి సడన్గా లేచి ఎక్కడికి వెళ్ళారు? అమ్మ అలా బయటికి వెళ్ళిందను, నేను వెళ్ళటం నేను చూశాను. సరే అత్తమ్మ, ఇదిగో ఈ ప్రసాదం తీసుకోండి. అమ్మా, నువ్వు అతనితో ఏదో మాట్లాడటం నేను విన్నానమ్మా, అతనితో నువ్వేం మాట్లాడావమ్మా? ఏం లేదు ఆర్య. చెప్పమ్మా, ఏం మాట్లాడావో చెప్పమ్మా. ఆర్య, అదేం లేదు, అయినా మీ అందరి చేత పూజ పూర్తయిపోయింది కదా, ఆ భగవంతుడే మీ అందరినీ చల్లగా చూస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉంటే, సరే అత్తమ్మ, ఇదిగోండి ఈ ప్రసాదం తీసుకోండి అని అంటూ వెంటనే అను ప్రసాదాన్ని శారదాదేవికి పెట్టగానే ఇక అజయ్ మాత్రం, అమ్మా అసలు ఈ మూఢనమ్మకాలేంటో అర్థం కావట్లేదు, తనకి మతి స్థిమితమే లేదు, మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడు, అతని మాటలు మీరు సీరియస్గా తీసుకోవడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. వద్దు నాన్న, అలా అనకు, తనకి మతి స్థిమితం లేదని నువ్వనుకుంటున్నావు, అసలు ఏం జరుగుతుందో మొత్తం వాళ్ళకే తెలుసని నేనంటాను, ఎవరి నమ్మకం వాళ్ళదని నేనంటాను అని
శారదాదేవి అనగానే అలానే అజయ్ చూస్తూ ఉంటాడు. సరే, మనం వెంటనే అందరికీ భోజనాలు వడ్డించాలి, పద అజయ్ మనం వెళ్దాం అని అంటూ
ఆర్య అజయ్ని తీసుకుని వెళ్తూ ఉండగా, అలాగే నీరజ్ నువ్వు కూడా సాంబార్ అవి ఇవి పోయాలి కదా, పద అని విధంగా అంటూ అందరూ వెళ్తూ ఉంటారు. అప్పుడు ఆర్య మాత్రం శారదాదేవి దగ్గరకు వచ్చి, అమ్మా ఏమైందమ్మా, అతను ఏం చెప్పాడమ్మా, చెప్పమ్మా, ఏమన్నాడో చెప్పమ్మా. ఆర్య, పూజ పూర్తయిపోయింది కదా, అంతా మంచి జరగాలని నేను అనుకుంటున్నాను.
ఏం లేదు, ఆ దేవుడే మిమ్మల్ని చూసుకుంటాడు. అలాగే జెండేని త్వరగా రప్పించు. ఎందుకమ్మా ఇప్పుడు నేనేం మాట్లాడలేనార్యా అని విధంగా శారదాదేవి అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. మరోవైపు
ఇంకో మాట చెప్పాలనుకుంటున్నాను. మనం వెంటనే ఇక ఇంటికి వెళ్ళిపోదాం ఆర్య, ఇక ఇక్కడ ఉండకూడదు. ఎందుకమ్మా అలా అంటున్నావు? ఇంత సడన్గా ఇలా నిర్ణయం తీసుకున్నావు? అవునత్తయ్య, మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు మాన్సి కూడా మా మామిళ్ళ నిర్ణయం సరైందలా అనిపిస్తుంది నీరజ్, మీరందరూ ఆపుతారా? అన్నయ్య నీ నిర్ణయం చెప్పన్నయ్య అని అజయ్ ఆర్యను అడగగానే, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే అందరం మన ఇంటికి వెళ్దాం, ప్రజలకు మన పొలాన్ని అప్పచెప్పేసి వెళ్దామమ్మా. అలాగే ఆర్య, జెండిని కూడా రమ్మని చెప్పు, ఎలాగో పిల్లల్ని తీసుకుని వస్తున్నాడు కదమ్మా. వద్దార్య, పిల్లలు వద్దు, అక్కడనే ఉంచేసి జెండేని ఒక్కడిని మాత్రమే రమ్మని చెప్పు, ఎందుకంటే ఇక్కడ నుండి వెళ్ళటం జెండే సమక్షంలోనే జరగాలి అని అంటూ వెంటనే అలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మీరా మాన్సితో, అమ్మయ్య ఎలాగో ఇంటికి వెళ్ళిపోతున్నాం, కానీ అందరికీ వడ్డించి ఇస్తరాకులు తీయాలా, నాకు చాలా కంపరంగా ఉంటుంది. ఏమోలే ఇదొక్కటి చేస్తే సరిపోతుంది కదా మీరా అని మాన్సి అంటూ ఉంటే,
ఇక పదండి మనం కూడా వెళ్దాం అనే విధంగా అను అనగానే వెంటనే మాన్సి మీరా అక్క నుండి వెళ్తూ ఉంటారు. అను మాత్రం శారదాదేవి దగ్గరకు వచ్చి, ఏమైందత్తమ్మా, మీరు ఏదో డల్గా కనిపిస్తున్నారు, చెప్పండి అత్తమ్మా, మీ సమస్య ఏంటో చెప్పండి. చెప్పరాని సమస్య అయితే ఆగిపోతున్నారేమో, కానీ ఏం కాదత్తమ్మా, మనం పూజ చేశాం, ఆ దేవుడే మనకు అండగా ఉంటాడు అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అందరూ కలిసి ప్రజలందరికీ వడ్డిస్తూ ఉంటారు. వడ్డించండి వడ్డించండి, ఎవ్వరు కూడా మీరు వడ్డించే ఆహారం తినరు, పైగా మిమ్మల్ని తిట్టేసి వెళ్ళిపోతారు అని నీలకంఠం అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక ఏం చేస్తున్నారు, త్వరగా తినేసేయండి అని అనగానే అందరూ కూడా నోట్లో ముద్ద పెట్టుకుంటూ ఉంటే, చిచి ఈ కూరలో ఇంత ఉప్పుందేంటి, ఈ సాంబార్లో కూడా తెగ ఉప్పు ఉంది, ఈ పచ్చడ పచ్చడలాగా ఉందా, అసలు పులిహోర అన్నంలో ఇంత పసుపు ఎవరైనా వేస్తారా, ఇంత ఘోరంగా ఉందేంటి, అన్నంలో కూడా ఉప్పు, పాయసంలో మొత్తం చక్కెరే అనే విధంగా అందరూ అలా తలో మాట మాట్లాడుతూ ఉంటే, ఇక ఏం తింటారో, ఇలా ఉంటే ఎవ్వరు ఏమీ తినరు, అసలు కూరలు ఎవరుండారో, నేనే వండాను సారు, ఎప్పుడు ఇలా కాలేదు. ఏంటి ఎప్పుడు కాలేదంటున్నావు, అందరూ నీ గురించే మాట్లాడుతున్నారు, వంట ఎలా చేసావు, మొత్తం ఉప్పిసం చక్కెర ఇవే ఉన్నాయి ఈ కూరలలో, మరేదీ కనిపించట్లేదు. ఏంటి సార్ మీరు కూడా అక్కడే ఉన్నారు కదా, ఏంటి అక్కడున్నంత మాత్రాన నేను చేశానా, భలే వాడివి. అలా కాదు సార్, మీరు చూశారు కదా అని అంటున్నాను. అయితే నాకేంటి, భలే ఉంది. ఇక జరిగేదేదో అది చూడండి ఫస్ట్, జరిగేదేముంది, అయినా ఎవ్వరు కూడా తినరు కదా, తినకుండా పోతే మాత్రం పాపం కదా. అయినా ఇప్పటికిప్పుడు ఏమండుతారు, ఇక ఇక్కడి నుండి ఖాళీ కడుపుతో వెళ్ళడం తప్ప.
ఇక వెంటనే అందరు కలిసి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ప్రసాదం ఉంది కదా, ప్రసాదం అలాగే అందరికీ కూడా ఈ ప్లేట్లు తీసి వేరొక ప్లేట్లో వడ్డించమ్మా, నీరజ్ వేరే ప్లేట్లు మార్చు, అను పద అను మనం వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇప్పటికిప్పుడు ఏమైనా తయారవుతుందా? భలే విడ్డూరంరా, పాయసం తినే ఎల్లగొడతారేమో అని నీలకంఠం అంటూ ఉంటే, అను సాంబార్లో ఉప్పు కాస్త ఎక్కువైంది కదా, పొటాటోస్ వేస్తే ఉప్పుని పొటాటోస్ పీల్చుకుంటాయి కాబట్టి సాంబార్లో పొటాటోస్ వేస్తే ఉప్పు కూడా లెవెల్ అయిపోతుంది. ఇక పాయసంలో చక్కెర ఎక్కువైందని అన్నారు కదా, సగ్గు బియ్యంతో పాయసం ఇంకాస్త మరగనిచ్చి పాయసంలో వేస్తే అప్పుడు షుగర్ క్వాంటిటీ కూడా లెవెల్ అయిపోతుంది. ఇక ఈ పులిహోర అన్నంలో పసుపు ఎక్కువైంది కాబట్టి ఇంకాస్త అన్నం యాడ్ చేస్తే సరిపోతుంది అని చెప్పగానే తలా ఓ పని చేస్తారు. వెంటనే ఇక వచ్చేసి అలా అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటే అందరూ ఆహా ఎంత కమ్మగా ఉందో, పచ్చడి మాత్రం చాలా సూపర్గా ఉంది, సాంబార్ కూడా మస్తుంది అని అందరూ అంటూ ఉంటారు. ఏ అమ్మా కాస్త ఆ గోంగూర పచ్చడి తీసుకునిరా, సిగ్గు లేకుండా సిగ్గేం లేకుండా తినమని అంటున్నాను అని మీరా అంటూ అలా వడ్డిస్తూ ఉంటుంది.
మరోవైపు నీలకంఠం బయటికి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకోబోతూ ఉంటే,
ఏ మాట కామాట కూరగాయలు మాత్రం భలే ఉన్నాయి కదా సారు అని అంటూ ఉంటే, ఇదిగోండి నీలకంఠం గారు అని అంటూ అలా టవాల్ని ఇవ్వగానే నీలకంఠం కాస్త కంగారు పడిపోతూ ఉంటారు. సరే సరే నేను పోయొస్తాను, ఎక్కడికి వెళ్తున్నారు? మీరే పాయసంలో చక్కెర, రసంలో ఉప్పు ఎక్కువ వేశారని తెలుసు, ఏంటి నేనే చేశానని? నువ్వు నీ కూతురు నా వెంట పడుతుందన్న కోపంతో ఇదంతా చేస్తున్నావని తెలుసు, కానీ నీ కూతురు ఇంకొకరిని ఎంతో ఇష్టంగా ప్రేమిస్తుందన్న విషయం నీకు తెలుసు, కానీ అలా కాకుండా నువ్వు తండ్రిగా ఎప్పుడో చచ్చిపోయావు. కాస్త కూతురు విషయంలోనైనా తండ్రిగా ఆలోచించి తను ఇష్టమైన వాణ్ణి పెళ్లి చేయి. అందుకే నా మీద ఇష్టం ఉన్నట్టు నటించింది, తను నాకు మొత్తం చెప్పింది. ఏంటి నువ్వు చెప్పినట్టు నేను వినాలా? నేను వినను. నేను మాట ఇచ్చాను భానుకి, నువ్వు పెళ్లి చేయకపోతే నేనే పెళ్లి చేయాల్సి ఉంటుంది అని అనగానే నీలకంఠం కోపంగా చూస్తూ ఉంటారు. ఆ మాటలన్నీ విన్న అను
చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అను పరిగెత్తుకుంటూ వచ్చి సార్ అని ఏంటో గట్టిగా హక్ చేసుకోగానే ఏమైందనో, ఇప్పుడు నేను నీలకంఠంతో మాట్లాడే మాటలు విన్నావా?
అవును సార్. ఏంటో ఆ పొసెసివ్నెస్ మరి ఆడవాళ్ళకు ఉంటుంది కదా. సరేలే మా ఆయన బంగారం. అవునా, నీ బుగ్గపై ఏదో ఉంది, ఏముంది? అలా ఈ విధంగా అను అంటూ అలా చూస్తూ ఉండగా ఆర్య వెంటనే వచ్చి ముద్దు పెట్టుకోగానే అను అలానే.